ఏపీలో మళ్లీ భారీ వర్షాలు కురవనున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం ప్రభావంతో 3 రోజుల పాటు ఏపీలో వర్షాలు కురవనున్నాయి. ఈ అల్పపీడనం 2 రోజుల్లో పశ్చిమ దిశగా నెమ్మదిగా తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు కదిలే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. అల్పపీడనం ప్రభావంతో వచ్చే 3 రోజులు రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లోని కొన్ని చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. అల్పపీడనం ప్రభావంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురవనున్నాయి. నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, కావలిలో రాత్రి నుండి వర్షం పడుతూనే ఉంది. జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించింది. పలుచోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరో 3 రోజులు వర్షాలు అంటూ వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ ముందస్తు జాగ్రత్త చర్యల్లో నిమగ్నమైంది. నిన్న ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ దిశగా కదిలి ఇప్పుడు నైరుతి ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వెంబడి కేంద్రీకృతమైందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. దీని ప్రభావంతో బుధవారం, గురువారం కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు, మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. భారీ వర్షాల నేపథ్యంలో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రైతులు పంట పొలాల్లో నిలిచిన అదనపు నీటిని బయటకు పోయేలా ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. పండించిన ధాన్యాన్ని సురక్షిత ప్రదేశాల్లోనే ఉంచాలని, ఉద్యానవన పంట మొక్కలు, చెట్లు పడిపోకుండా సపోర్ట్ అందించాలని కోరారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇక ఇవాళ, రేపు ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఓసారి చూస్తే, ఇవాళ బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, విశాఖపట్నం, అలాగే అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రేపు అంటే 14 నవంబర్ గురువారం ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, అలాగే నంద్యాల, అనంతపురం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక తమిళనాడులో ఈ అల్పపీడన ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తుందని వాతావరణ శాఖ వెల్లడించింది. చెన్నై సహా 12 జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. అల్పపీడనం కారణంగా పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. చెన్నైలో సోమవారం రాత్రి నుంచి వెళచ్చేరి, ఆలందూర్, పట్టినపాక్కం, మైలాపూర్, మందవేళి, తిరువొత్తియూర్ తదితర చోట్ల గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. కొన్ని ప్రాంతాల్లో రోడ్లపై వాన నీరు నిలిచింది. రాకపోకలకు జనం ఇక్కట్లు ఎదుర్కొన్నారు. ఈ కారణంగా రాబోయే 4 రోజులు తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తాయి. 24 గంటల్లో చెన్నై పెరుంగుడిలో అత్యధికంగా 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.